ఫస్ట్ టైం 200 పోలీసులకు ఇవ్వాల్సి వచ్చింది. ఏం జరిగిందో చెప్తా, పూర్తిగా వీడియో చూడు. బెంగళూరు ఎయిర్పోర్ట్ cab driver గా పనిచేస్తున్నానని మీ అందరికీ తెలుసు కదా. లోకి పొద్దు పొద్దున వచ్చి కుమార్ కి నాకు కేరళ టిఫిన్ ఇప్పించాడు. ఈ టిఫిన్ పేరు వచ్చేసి పుట్టి అండి. కేరళ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేను కుమార్ అయితే చికెన్ తీసుకున్నాం. లోకి అయితే చికెన్ తింటంట. అందులోకి అయితే బఠానీ కూర ఏదో చెప్పుకున్నాడు. ఇదైతే ఇడ్లీ పిండితో చేస్తారట. ఇలా రౌండ్ షేప్ లో తయారు చేసి దానికి అటు ఇటు కొబ్బరి తురుమును అంటించి బఠానీ కర్రీతో గానీ చికెన్ కర్రీతో గానీ సర్వ్ చేస్తారు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎప్పుడన్నా కేరళ వెళ్తే ట్రై చేయండి. మరి మా ముగ్గురికి కలిపి 170 రూపాయలు అయితే బిల్ అయింది. లోకి టిఫిన్ బిల్ కట్టాడని కుమార్ గాడైతే పాట వేసుకున్నాడు. లోకి 4 రోజుల నుంచి అయితే కారును పక్కన పెట్టేశాడంట. బండి సర్వీసింగ్ చేయించడానికి అయితే తీసుకొచ్చాడు. బండి ఎక్కడ పెట్టాడో తెలీదు, మొత్తం గలీజ్ అయిపోయింది. నాకు తెలిసి బండి మొత్తం ఫుల్ వాష్ చేయించాలంటే 700 అయితే అయింది. నేను చేపిస్తున్న సర్వీసింగ్ పాయింట్ కి వస్తే కేవలం 200కే చేసేస్తారు.
ఏం మాట్లాడుతున్నావురా?
వీడియో సేవ్ చేసుకోండి, అడ్రస్ ఎక్కడో చెప్తా. Kempegowda international airport back road కి అయితే వస్తుందండి. ఈ సర్వీసింగ్ పాయింట్ కి ఊరు పేరు ఏం లేదు. బ్యాక్ రోడ్ కి వచ్చి 200 రూపాయలకి వాటర్ సర్వీసింగ్ చేస్తారంట కదా, ఎక్కడని అడిగితే ఎవరని చెప్తారు. 200 రూపాయలకి ఏమేం చేస్తారో చూపిస్తారా. మ్యాట్లన్నీ తీసేసి ఎయిర్ ప్రెషర్ అయితే పడతారు. మ్యాట్స్ క్లీన్ చేసి ఇంజిన్ వాటర్ సర్వీసింగ్ చేస్తారు. కొంచెం బాడీ అంతా వాటర్ కొట్టి బండికి ఫుల్ ఫోమ్ యాడ్ చేస్తారు. అంతే అండి. అక్కడి నుంచి చెరువులో గేదెని తోమినట్టు తోముతారు. ఇలా ఉన్న మన బండిని ఇలా మల్లెపూలా చేసిస్తారు మనకి కేవలం 200 రూపాయలకేనండి. ఇదే ప్రమోషన్ వీడియో కాదండి. మీరు సిటీలో 700 800 పెట్టి చేయించుకోవడం కన్నా ఎప్పుడన్నా ఇలా ఎయిర్పోర్ట్ కి వస్తే మీరు కొంచెం సేవ్ చేసుకుంటారు కదా అని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అంతే. మెయిన్ మ్యాటర్ లోకి వచ్చేద్దాం. ఎయిర్పోర్ట్ లో కస్టమర్ ని పికప్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్ లోపల ఎలాంటి ఖాళీ ప్లేసుల్లో పార్క్ చేసుకుంటాం. కస్టమర్ ని ఈజీగా పికప్ చేసుకోవచ్చు కదా అని. సేమ్ ఇప్పుడులాగే నేను అలా పార్కింగ్ చేసుకుని కూర్చున్నా. ఒక ఇద్దరు పోలీసులు వచ్చి ఇది రెస్ట్రిక్టెడ్ ఏరియా అని చెప్పేసి కేసు రాస్తానన్నారు. సరే సార్ నాదే తప్పు, కేసు రాసేయండి అన్నాను. నా పేరు అడ్రస్ అన్ని రాసుకున్నారు. 500 కట్టే బాబు అన్నాడు. నేను 500 కట్టినట్టు రిసిప్ట్ ఇవ్వండి సార్ అని అడిగా. రిసిప్ట్ ఏమేవరంట, డబ్బులు అయితే కట్టమని అన్నారు. అప్పుడు అర్థమయ్యాయి వీళ్ళు నా దగ్గర డబ్బులు లాగడానికి ట్రై చేస్తున్నారని. అందులో ఒక పోలీస్ అతను అయితే తెలుగు మాట్లాడుతున్నాడు. సార్ నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశా. సార్ నేను అలా రాజమండ్రి నుంచి వచ్చానండి బాబు, ఏదో ఇక్కడ రూపాయి అర్ధ రూపాయి సంపాదించుకుంటున్నాను. 500 రూపాయలు అంటే నేను ఎక్కడి నుంచి తేనండి బాబు. ఇప్పుడు నేను ఒక ట్రిప్ వెళ్తేనే 300 వస్తుంది, మీరు 500 ఒకసారి ఎట్టిపోతే నేను ఎలా బతకాలండి బాబు అన్నాను. ఈ పప్పులేం ఉడకోగానే పద స్టేషన్ పద అన్నాడు. ఇప్పటికే కస్టమర్ ల్యాండ్ అయిపోయి ఫోన్ మీద ఫోన్ చేసేస్తున్నాడు అండి. మధ్యలో ఈ కస్టమర్ తలనొప్పి లేకపోయి ఉంటే స్టేషన్కి వెళ్ళి కథ అంతా ఏంటో తేల్చుకుందును. ఫైనల్ గా
200 బొక్కన.